నమస్తే, నేను మీ పిఎన్ఆర్. అందరూ ఎలా ఉన్నారు? బాగుండాలని కోరుకుంటూ ఉన్నాను. ఇప్పుడు మీరు ముందు చూసిన ఒక పదమూడు పద్నాలుగు సెకండ్ల క్లిప్ చూస్తే మాత్రం మీ అందరికీ క్లియర్గా ఒకటి అర్థమై ఉంటుంది, నేను ఏం చెప్పాలనుకున్నాను, దేని గురించి మాట్లాడాలనుకున్నాను అనేది. ఇప్పుడు మీరు చూస్తున్నట్టుగా నేను చేనులో పెసర్లు మరియు జిలుగులు చల్లుతున్నాను. అవి ఎందుకు అంటే మన భూమికి సాంద్రత ఎరువు ఎరువు రూపంలో పనిచేస్తుంది అనమాట. ఇప్పుడు మీరు చూస్తున్న ఆ దుక్కిని నేను దున్ని దాంట్లో వేస్తే అది చాలా మంచిగా తయారవుతుంది, ఎరువులాగా మనకు ఉపయోగపడుతుంది. అయితే గత పది రోజుల క్రితం కురిసిన వర్షాలకి నేనే కాదు చాలామంది రైతులు పత్తి కానీ ఇతర ఇతరత్ర ఏదైతే సాగు చేస్తారో అవన్నీ కూడా వేశారు. వేయనైతే వేశారు బాగానే, కానీ ఇప్పుడు పరిస్థితి ఏంటి? అవి వేసిన కానుండి ఇప్పటి వరకు కూడా మళ్ళీ వర్షపు చుక్క లేదు. ఇగో వేసిన తర్వాతకి అప్పుడు పదునుంది కాబట్టి ఆ కొంగలు అనేవి వాళ్ళే, వాటికి తెలుసు ఆ పదునులో దున్నినప్పుడు అందులోంచి ఎర్రలు కానీ వేరే వేరే కీటకాలు అవన్నీ కూడా వస్తాయనేది. కానీ ఇప్పటి పరిస్థితి ఏంటి చూడండి, చుట్టూ మబ్బులు కానీ ఎండిపోతున్న మొలకలు. ఈ ఎండిపోతున్న మొలకల్ని చూస్తే మాత్రం ప్రాణం విలవిల్లాడిపోతుంది. ఒక్కసారి మీకు ఇప్పుడు చప్పుడు వినిపిస్తుంది, అది వినండి. అది నా అడుగుల చప్పుడు. అక్కడ భూమి ఎంతలా ఎండిపోయింది అనడానికి మీకు ఆ అడుగుల చప్పుడు నిదర్శనం. ఈ చిత్రాన్ని మీరు కూడా చూస్తుంటారు అప్పుడప్పుడు ఫోటోల్లో, టీవీల్లో, ఫోన్లలో, వార్తల్లో. కానీ నాకు అప్పుడు అర్థం కాలేదు ఎందుకు రైతు ఇంతలా ఎదురు చూస్తాడు ఆకాశం వైపు చూసని. నా చేతుల నుంచి జారిపోతున్న పొడి మట్టిని చూస్తే మీకు అర్థమవుతుంది. కానీ నాకు బాగా అర్థమైంది ప్రకృతికి మనకు ఎంతటి సంబంధం ఉంది అనేది, మనం ఎంతలా ప్రకృతి మీద ఆధారపడ్డాం అనేది ఇదే నిదర్శనం. ఒకసారి మీరు ఇది చూసినట్లయితే మీకు అర్థమవుతుంది అనమాట ఎంతలా ఎండిపోయింది అనేది. చిన్న చిన్న మొక్కలు, వాటికి నీరు ఇప్పుడు చాలా అవసరం. ఒక చిన్న చిరుజల్లు పడినా సరే అవన్నీ కూడా చాలా గొప్పగా, I mean చాలా బాగా పెరుగుతాయి.
నేను కూడా ఇప్పుడు ఒకదానికోసం ఎదురు చూస్తున్నాను. నాతో పాటు కొన్ని లక్షల కోట్ల మంది రైతులు ఎదురు చూస్తున్నారు. అదేంటో మీ అందరికీ తెలిసిందే, ఆకాశం వైపు నుండి ఎప్పుడెప్పుడు వర్షం చినుకులు పడతాయని. వాస్తవానికి నాకు కూడా తెలియదు, నేను చూశాను, అంటే ఒకప్పుడు టీవీలో పేపర్లో చూశాను. అదేంటని వర్షం కోసం రైతులు ఎదురు చూస్తారు అని. అదేంటో ఇప్పుడు అర్థమైంది, ఈ క్షణం పక్కా అర్థమైంది అనమాట. గత ఒక పది రోజుల క్రితం పడ్డ వర్షానికి నేను ఇక్కడ చల్లాను, పచ్చి రొట్టె వ్యవసాయం చేద్దామని చెప్పేసి దీంట్లో పెసళ్ళు జిరుగులు చల్లాను. కానీ వర్షం పడింది, దున్నాము, చల్లాము. కానీ ఆ తర్వాత మాత్రం వర్షం లేనే లేదు. ఇప్పుడు నేను ఏం చేయాలి ఆలోచించండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా దుక్కి ఏ విధంగా ఎండిపోయిందో చూడండి, మొత్తం పొడి, ఏమీ లేదు దీంట్లో పదను. ఇంకొక రెండు మూడు రోజులు కనుక ఇలాగే ఉంటే ఎందుకు పనికిరాదు, వేసిన గింజలన్నీ కూడా మొలకలుగా అన్నీ చచ్చిపోతాయి అన్నమాట. ఇప్పటికైనా అర్థం చేసుకోండి. శాలరీ బేస్డ్ మనిషికి ఎలా ఉంటుంది, ప్రకృతి మీద I mean వర్షం మీద ఆధారపడి బ్రతికే రైతు జీవితం ఎలా ఉంటుంది అనేది. ఇప్పుడు నేను శాలరీ బేస్డ్ ఎందుకు అన్నాను అంటే వాళ్ళకి నెల నెల జీతం వస్తుంది, సరే తను ప్రైవేటే కానీ గవర్నమెంటే కానీ, కానీ రైతుకు అలా కాదు. ఇప్పుడు ఒకవేళ రెండు మూడు రోజులు కనుక వర్షం పడకపోతే ఇప్పుడు పెట్టిన పెట్టుబడి I mean they నేను అంతో కొంత అయితే పెట్టాను కదా, వెయ్యి కావచ్చు రెండు వేలు కావచ్చు, అది కథం. సో ఈ విధంగా లాసే కదా, మాకు ఇచ్చేవాళ్ళు ఎవరు లేరు కదా, నాకని కాదు ఎవరికైనా, రైతుకి ఎవరికైనా సరే. సో అందుకనే రైతుకి ఇప్పటికైనా మీరు అర్థం చేసుకోండి, ప్రకృతితో రైతుకి ఎంత అవినాభావ సంబంధం ఉందనేది. ప్రకృతిని కాపాడుకుంటేనే మనకు వర్షాలు పడితే టైం టు టైం. సో అందుకనే ప్రకృతిని కాపాడండి దయచేసి. నేనంటే ఈ వీడియో త్రూ ఇది కూడా చెప్పదలుచుకున్నాను అనమాట. ప్రకృతిని అంటే అడవిని పెంచండి, పొల్యూషన్ తగ్గించండి, టైం టు టైం వర్షాలు అన్నీ కూడా పడతాయి అన్నమాట మనకి. జై హింద్.